ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
Thirty nine Andhra Pradesh, Telangana.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు Tharuni organisation founder Mamatha Raghuveer గారు. మమతా గారు నమస్కారం అండి.
నమస్తే.
సో మమత గారు, ఇప్పుడు మన దేశంలో బోల్డ్ అన్ని చట్టాలు ఉన్నాయి అమ్మాయిల రక్షణ కోసం. పోక్సో చట్టం ఉంది, నిర్భయ ఉంది, దిశ ఉంది. ఇవన్నీ ఉన్నప్పటికీ ఒక భయం అనేది లేకుండా పోతుందా? పని చెయ్యట్లేదా? అవి సరిపోవట్లేదా అసలు?
చట్టాల విషయంలో పిల్లలకి, మహిళలకి సంబంధించి దాదాపు మన దగ్గర ఐదు వేల చిల్లర చట్టాలు ఉన్నాయి.
మ్మ్.
చాలా చట్టాలు ఉన్నాయి. ముఖ్యంగా పిల్లలకి సంబంధించిన బాలల న్యాయ చట్టం కానీ, హింస జరగకుండా పిల్లల మీద, అలానే అవసరంలో ఉన్న పిల్లల్ని చూడ్డానికి కానీ ఆ చట్టం, అలాగే బాల్య వివాహ నిరోధక చట్టం, పిల్లల చిన్న వయసులో పెళ్ళిళ్ళు కాకుండా వాళ్ళ జీవితాలు నిలబడేటట్లు చూడడానికి, అలానే పాక్సో చట్టం, బాలలపై లైంగిక వేధింపులు జరగకుండా ఉండడానికి చట్టం తెచ్చాం.
మ్మ్. అవును,
అలాగే right to education act, child labour act, ఇంకా ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే పుట్టుకత నుంచి చనిపోయేంత వరకు, అంటే పెద్ద అయ్యేంత వరకు కూడా మహిళలకి, బా బాలికలకి చట్టాలు, బాలలకి చట్టాలు ఉన్నాయి.
అవును, ఐదు వేలు ఉన్నాయి. మ్మ్.
కానీ ఈ చట్టాలు ఇంత స్త్రీ పక్షపాతంగా, బాలికల పక్షపాతంగా ఉన్నా కూడా మనము ఏమీ ఆ చట్టాల వలన ఉపయోగం లేదు.
మ్మ్.
చట్టం అనేది ఏదైనా నేరం జరిగాక అమల్లోకి వస్తుంది, నేరాన్ని ఆపదు. అది చాలామందికి అపోహ ఏంటంటే చట్టం ఉంటే నేరం ఆగిపోతుందని.
మ్మ్.
చట్టం ఎప్పుడు అన్ మనకి పరిధిలోకి వస్తుందంటే ఆ నేరం జరిగాకనే పరిధిలోకి వస్తుంది, శిక్ష వేయడానికి అవకాశం దొరుకుతుంది. అంతేగాని చట్టము నేరాల్ని ఆపదు.
మ్మ్.
ఏది ఆపుతుంది నేరాల్ని అని చూస్తే మన మనకున్న వ్యక్ అంటే మనకున్న ఆలోచనలు, దృక్పథాలు, వ్యక్తిత్వాలు, ఆ తర్వాత ఆడపిల్లల పట్ల, స్త్రీల పట్ల ఉన్న దృక్పథాలు, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్గా ప్లే అవుతాయి.
మ్మ్.
వీటి వల్లనే నేరాలు జరుగుతాయి.
అవును.
తర్వాత వాళ్ళని ఇంకా కూడా మైనారిటీగా, బలహీనులుగానే చూడడం సమాజం, అలాగనే వాళ్ళకి అవకాశాలు లేకుండా చేయడం, వీటన్నిటి వలన చాలా వరకు నేరాలు ఎక్కువ అవుతాయి.
మ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మనకి పార్లమెంట్లో పన్నె పదకొండు పర్సెంటే ఉన్నారు, ఇప్పుడు కాస్త పద్నాలుగుకి వచ్చింది.
అవును.
తర్వాత ఇంకా ఉద్యోగాలు చేస్తున్న మహిళలు, నిజంగా కూడా బాగా పైకి వచ్చి చదువుకోగలిగిన మహిళలు కూడా చాలా తక్కువ శాతం, ముప్పై ముప్పై ఐదు శాతం ఉన్నారు. సో ఇవన్నీ కూడా రేపు సమాజంలో డెఫినెట్గా ఒక ప్రభావం చూపిస్తాయి.
హ్మ్.
అంటే మహిళలు ఎంతవరకు రాగలరు, వాళ్ళని ఎంతసేపు మహిళల్ని ఇంతవరకే ఉంచుదాము, ఒక లిమిట్ బౌండరీస్ పెట్టి వాళ్ళ ఇంతవరకే, ఇంతకన్నా సాధించలేరు.
ఒక లిమిట్ చేయడం, బౌండరీస్ గీసి పెట్టడం.
ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక పొలిటికల్ అంటే పొలిటీషియన్గా ఉన్న ఫ్రెండ్ చెప్పారు, అమ్మ మీరు ఏమైనా చెయ్యండి, బాగా సాధించండి మీ లైఫ్లో.
హ్మ్.
ఆవిడ నిజంగా కూడా ఫారిన్లో చదువుకున్నారు, ఆవిడ సా ఎంత బెస్ట్ ఎంటర్ప్రెన్యూరు, చాలా సాధించాక ఇంకా ఏదో చెయ్యాలన్న ఉద్దేశంతో పాలిటిక్స్లోకి వచ్చారు. ఆవిడ చెప్పారు, అమ్మ పాలిటిక్స్లో మనం ఎయిటీన్త్ సెంచరీ మెన్ ఉంటారు ఇక్కడ,
హ్మ్. ఓహ్! యాక్సెప్ట్ చేయరు అంత ఈజీగా. Welcome చెయ్యరు.
అస్సలే యాక్సెప్ట్ చేయరు.
హ్మ్.
వాళ్ళ మెంటాలిటీసు వాళ్ళవన్నీ ఎలా ఉంటాయి అంటే అతి ప్రాచీన ఆలోచనలు ఉంటాయి.
హ్మ్.
సో అందువలన ఇక్కడ ఎదగడం అనేది, ముందుకు రావడం అనేది చాలా కష్టమైన విషయం.
యుద్ధాలు చేయాలి.
అదే రోజు రోజు చెయ్యాలి, ప్రతి గంట చెయ్యాలి.
హ్మ్. అవును.
ఇలా నిజమే, ప్రతి కెరీర్లోనూ ఉమెన్ డెఫినెట్గా యుద్ధాలు చేయాల్సిందే.
అవును.
దానికి యుద్ధం చేసి రోజు ప్రూవ్ చేసుకుంటేనే వాళ్ళు గొప్పవాళ్ళు. కానీ నేను అనేది ఆ ప్రభావము మరి ఆవిడ కానీ, ఆవిడ మనవలు కానీ, ఆవిడ పిల్లలు కానీ, బాలికలు, ఆడపిల్లలు ఆడపిల్లలు కానీ ఎవరైనా మళ్ళీ ఇంట్రెస్ట్ చూపిస్తారా పాలిటిక్స్లో రావడానికి?
హ్మ్.
ఎందుకు రారు అంటే ఆవిడ ఆల్రెడీ చెప్పారు, అమ్మ ఇది పరిస్థితి, నువ్వు ఒక పొలిటీషియన్ కూతురు అయితే కొంతవరకు ఎదగలవు, నువ్వు ఇంకా బయట నుంచి ఏమీ లేకుండా పొలిటికల్ నాలెడ్జ్ లేకుండా వస్తే నువ్వు ఇంకా చాలా కష్టం అనేది చెప్పాక పాలిటిక్స్లోకి ఎవరు వెళ్తారు?
ఆ బ్యాక్‌గ్రౌండ్ లేకుండా. హ్మ్. అవును. హ్మ్.
అందుకనే ఫోర్టీన్ పర్సెంట్ కన్నా పెరిగి అట్లా రావట్లేదు. ప్లస్ ఎన్ని సీట్లు ఇస్తారు, ఎంతమందికి ఇస్తారు, ఎంతమందికి ఉంటుంది?
హ్మ్. ఆ కాన్ఫిడెన్స్ ఎంత మందికుంటుంది వీళ్ళు గెలుస్తారని?
సీట్లు ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సిన నిధులు ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సిన ప్రోత్సాహం ఇవ్వాలి, ఇవన్నీ లేదు.
హ్మ్.
నేను సర్పంచుల ట్రైనింగ్స్కి వెళ్తూ ఉంటా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి. చాలామంది సర్పంచ్లు అప్పటికన్నా ఇప్పుడు కాస్త బెటర్, ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ తోటి కనీసం ఈ అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన ఈ రిజర్వేషన్ ఇప్పటికీ కొంతవరకు సర్పంచ్ మొగుడు సర్పంచ్ కొడుకు నుంచి బయటపడి ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా నిలబడుతున్నారు.
హ్మ్. ఆ! వాళ్ళ ఆధీనంలో.
అయినా కూడా వాళ్ళ ఎవ్వరికీ ఒక సంఘం లేదు, వాళ్ళల్లో యూనిటీ లేదు, వాళ్ళకి ఏమీ తెలీదు.
హ్మ్.
ఏదైనా ఇష్యూ వచ్చి వాళ్ళ మీద ఇబ్బందులు వస్తే ఎలా ఫైట్ చేయాలో తెలీదు. మళ్ళీ మగవాళ్ళ మీద వాళ్ళ మీదే ఆధారపడాలి.
హ్మ్.
అంటే వీళ్ళు యూనిటీ అవ్వడానికి కూడా అవకాశం లేని పరిస్థితులు కల్పిస్తారు. నువ్వు ఆ పార్టీ, నువ్వు ఈ పార్టీ, ఆమెతో మాట్లాడకు, ఈమెతో మాట్లాడకు, ఆమె క్యారెక్టర్ అసాసినేట్ చేయడం, ఆమె మంచిది కాదు, ఈమె మంచిది కాదు, ఇదే.
హ్మ్.
ఎవరైనా ఇవన్నీ దాటుకుని ముందుకెళ్ళారా వాళ్ళని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడమో, క్యారెక్టర్ వాళ్ళని నాశనం చేయడమో, ఇవన్నీ చాలా.
బ్యాక్‌లో ఎవరో ఉన్నారు. సపోర్ట్ చేస్తున్నారు.
అదే ఎవరో ఉన్నారు అందుకే నడుస్తుంది, ఇదంతా మాట్లాడతారు.
ఆ! అవును.
అంటే ఇంత చేసిన ఇన్నాళ్లలో మనం ఆడపిల్లలు ఆడ ఆడవాళ్ళని నిజంగా వాళ్ళకున్న ఆహ్, నైపుణ్యాలో వాళ్ళకున్న పొటెన్షియల్ ఉన్న కెపాసిటీ వలన ఇంతగా ఎదిగారు అన్నట్లుగా మనం చూపించలేం.
పొటెన్షియల్ ఎంతుంది?
సో, ఇవన్నీ కలిపితే మనకు ఉన్న ఎమ్యులేట్ చేయడానికి ఉన్న అవకాశాలు చాలా తక్కువ. మోడల్స్ తక్కువున్నాయి.
హ్మ్.
సరే, ఇవన్నీ దాటుకుని అయినా కూడా హ్మ్, సాధిస్తున్నారు ఆడవాళ్ళు అనేక రంగాల్లో ఇప్పుడు. బట్ ఆహ్, ఇంకా కూడా సాధించాల్సిన అవసరం ఉంది. దానికి ప్రభుత్వం చూపిస్తున్న తాయిలాలు చాలా చిన్న చిన్నవి.
హ్మ్.
మనకి ఆరేళ్లలోపు ఇమ్యునైజేషన్ ఇస్తారు. తర్వాత ఏంటి పిల్ల ఆడపిల్లల స్ ఆరోగ్య పరిస్థితి అది ఎవ్వరు చూడరు. వాళ్ళకి ఇంత సివియర్ ఎనీమియా ఎందుకుంది?
హ్మ్.
యా యాభై నాలుగు శాతం ఎనీమియా ఆడపిల్లలో భారతదేశంలో ఎందుకుంది? ఎనీమియా వలన వాళ్ళు చదువులో వెనుకపాటు. వాళ్ళలో సరైన క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోవడం వలన వాళ్ళకి ఉపాధి దొరకట్లేదు. అంతా పాస్ అయ్యాక ఏమీ చదవలేని ఆడపిల్లలు బయటకు వస్తున్నారు. టెన్త్ అయినా స్కిల్స్ లేవు.
స్కిల్స్ లేవు.
ఇంజనీరింగ్లలో రిజర్వేషన్ ఇచ్చాం మన రాష్ట్రంలో. ఈ ఇంజనీరింగ్లు చేశాక ఎంతమందికి ఉద్యోగాలు వస్తున్నాయి ఆడపిల్లలకి?
హ్మ్.
అదొక ఊరికే ఇంజనీరింగ్ అనే ఆభరణం ఇంకొకటి తెచ్చుకోగలిగాం. అంటే చాలా విషయాల్లో ఏ డిగ్రీలు ఒక ఆభరణాలుగానే మిగులుతున్నాయి కానీ వాళ్ళకి వాళ్ళకు ఉపాధి మార్గాలుగా కావట్లేదు.
అవును.
ఇవన్నీ కూడా మన ఎడ్యుకేషను, మన ఆలోచన విధానం, ప్రభుత్వం ఇస్తున్న బడ్జెట్స్ ఇవన్నీ కూడా కారణం.
హ్మ్.
ఏదో వ్యాక్సినేషన్కి ఇస్తాము, ఇంకోటికి ఇస్తాము అని కన్నా ఇప్పుడున్న ఆడపిల్లలకి ఎనీమియా తగ్గడానికి వాళ్ళకి ఆ పౌష్టికాహారం ఇస్తాం, లేకపోతే వాళ్ళకి ఆరోగ్యానికి కావాల్సిన శానిటరీ నాప్కిన్స్ ఇస్తాం, కాస్త వాళ్ళ ఆరోగ్యాన్ని పట్టించుకుంటాం,
కనీసం వాష్‌రూముల్లో వాటర్ ఫెసిలిటీ అన్నా.
వాటర్ ఫెసిలిటీ ఇస్తాం.
హ్మ్.
ఇలాంటివన్నా చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పటికీ కూడా అరవై శాతం బళ్ళలో టాయిలెట్సే లేవు.
అవును.
ఇంత భయంకరమైన పరిస్థితుల్లో ఆడపిల్లలు పుట్టాలి, తల్లిదండ్రులు వాళ్ళని పెరగనీయాలి, వాళ్ళు నిలబడగలగాలి, బయటికి రావాలి.
వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. హ్మ్.
అప్పుడు కానీ ధైర్యం ఉండదు తల్లిదండ్రులకు పెంచడానికి, అమ్మో ఆడపిల్ల అనకుండా ఉండడానికి.
హ్మ్. Thank you so much Mamata గారు.
Thank you.
Thank you ma'am.
Thank you.